శ్రీ లింగాష్టకం అనేది శివుని ఆరాధన సమయంలో జరిపించే శ్లోకం. బ్రహ్మమురారి సురార్చితలింగం నిర్మల భాషిత శోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. ఈ తాత్పర్యం ఏమిటంటే, బ్రహ్మ విష్ణువు మొదలగు దేవతలతో పూజించబడిన పవిత్రమైన వాక్కులచే స్తుతించబడిన జనన మరణ చక్రమును నశింపజేయుటువంటి ఆ సదాశివలింగమునకు నమస్కరించుచున్నాము. దేవముని ప్రార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దీని అర్థము తాత్పర్యము, దేవతలు ఋషులు పూజించే అనంత కరుణామయమైన రావణ అహంకారాన్ని అణచివేసిన ఆ సదాశివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. సర్వసుగంధ సులేపనలింగం బుద్ధి వివర్జన కారణలింగం సిద్ధసురాసుర వంజితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. తాత్పర్యము, వైవిధ్యభరితమైన పరిణామాలు ప సువాసనలతో విరాజిల్లుతున్న ఆలోచన శక్తికి పెంచే విచక్షణ కాంతిని ప్రజ్వలింపజేసే సిద్ధులు సురులు అసురులు సాష్టాంగ ప్రణామం చేసి ఆ సదాశివలింగానికి నమస్కరిస్తున్నాము. కనక మహామణిభూషితలింగం మణిపతివేష్టిత శోభితలింగం దక్షయజ్ఞ వినాశిక వినాశికలింగం తత్ప్రణమామి సుదాసికలింగం. దీని తాత్పర్యము, వివిధ ఆభరణాలతో అలంకరించబడిన వివిధ రత్నములు మాణిక్యాలు పొదిగిన దాని చుట్టూ చుట్ట పట్ చుట్టబడిన సర్ప భగవానునికి దండంతో ప్రకాశించే ఆ జన శివలింగమును ముందు నేను నమస్కరిస్తున్నాను. ఆ సదాశివలింగమునకు ముందు నేను నమస్కరిస్తున్నాను. కుంకుమ చందన లేపితలింగం పంకజహర శోభితలింగం సంచిత పాప వినాశికలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమ గంధం పూసిన తామర పూల మాలలతో అలంకరించబడిన సమస్త పాపాలను పోగొట్టే ఆ సదాశివలింగానికి నమస్కరిస్తున్నాము. దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తి విరేచికలింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. త్వమును భక్తితో కూడిన నిజమైన ఆలోచనలతో కోటి సూర్యులు తేజస్సుతో సమూహనమైన దేవతలను పూజింపబడి అంటే తేజస్సుతో సమూ సమూహనమైన దేవతలను పూజించబడి ఆ సదాశివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సమస్త సృష్టికి కారణమైన ఎనిమిది రేకులు తామర పువ్వులపై నిలిచిన అష్టదరిద్రాన్ని దుఃఖాన్ని నాశనం చేసే సదాశివలింగానికి నేను నమస్కరిస్తున్నాను.
సురగుర సురవర పూజితలింగం సురవర పుష్ప సుధార్చితలింగం పరాత్పర పరమాత్మికలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దీని అర్థం అన్ని సురాలు వారి గురువు అంటే గురువు అంటే బృహస్పతిని పూజించి పూజ చేయబడిన ఖగోళ ఉద్యాపనానికి ఉద్యానవనాల నుండి అసంఖ్యమైన పుష్పాలతో ఆరాధించబడిన అతీంద్రియ పరమాత్మ అయిన ఆ సదాశివలింగానికి నేను నమస్కరిస్తున్నాను. లింగాష్టానికి ఇంత అర్థం ఉందండి.